మా సిల్లూరుపేట్ నియోజకవర్గంలో నాదండ్ల మండలంలోని జంగాలపల్లి అనేటువంటి ఒక విలేజ్లో మా నాయకుడు సీతారామరెడ్డి గారికి రీసెంట్గానే యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్ వల్ల కొంచెం కాలు తనకి ఇబ్బంది అవుతే వెళ్ళి వారిని పరామర్శించి వారితో వారి కుటుంబ సభ్యులతో కాసేపు ఉన్నటువంటి మా మండలి నాయకులందరూ కూడా అక్కడ వారింటికి రావడం అక్కడ వారిని పరామర్శించి మంచి చెడ్డలు మాట్లాడుకొని బయలుదేరి మళ్ళా అక్కడి నుంచి ఎడ్లపాడు మండలానికి ఇంకో కార్యక్రమం ఉంటే వెళ్ళేటువంటి దిశగా మేము వెళ్తా ఉన్నాం ఆ కార్యక్రమం అయిపోయి బయటకు వచ్చాను వచ్చి కార్యకుతం అనే లోపు చుట్టూ ఈ రూరత్సీఐ సుబ్బనాయుడు గారు అక్కడున్నటువంటి నాదండలెస్ఐ గారు వాళ్ళ సిబ్బంది అంతా కూడా ఒక్కసారి చాలా ఎంబ్రాజింగ్గా వర అక్కడ అంతా కూడా గుమ్మి చాలా హడావిడి చేస్తూ ఉన్నాను నేను కారెక్కుదామని వచ్చినటువంటి నేను ఏమైందండి ఏంటి ఎందుకు ఇంత ఎంబ్రాజింగ్ ఈ ఇలాంటి అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తున్నారు ఏమైందని చెప్పి వారిని అడగడం జరిగింది మా ఫాలోవర్ అయినటువంటి శ్రీకాంత్ రెడ్డిని తీసుకువెళ్ళడానికి వచ్చాము అని చెప్తా ఉన్నారు ఏం కేసు ఏంటి అని చెప్పి మాట్లాడుతూ నేను కారెక్కుతాను ఏం కేసు ఏంటంటే ఏవో కేసులు ఉన్నాయి చెప్పాలా మీకు ఉన్నాయి కేసులు ఉన్నాయి ఎఫ్ఐఆర్లు ఉన్నాయి ఇంకేవో ఉన్నాయి మేము తీసుకెళ్ళాలి అరెస్ట్ చేయాలి అని చెప్పి మాట్లాడు సరేనండి అలా ఏమన్నా ఉంటే మేమందరం కూడా వస్తాము మా నాయకులందరూ కూడా ఉండి మేమందరం కూడా వస్తాము ఏం కేసు ఏంటి దాని వివరాలు ఇవ్వండి ఖచ్చితంగా అట్లాంటిది ఏమన్నా ఉంటే ఖచ్చితంగా వస్తాం మీరు ఇప్పటి వరకు ఎన్ని అరెస్టులు చేయలేదు చిల్లూరుపేట నియోజకవర్గంలో ఎంతమంది జైలు పాలు చేయలేదు మీరు చేసేవి ఇక్కడ కూడా మీరు మీరు చేయాల్సినటువంటి ఇల్లీగల్ కేసులు మీరు కట్టేవి కట్టారు మీరు చేయాల్సినటువంటి అరెస్టులు చేశారు జైలుకి ఇవాల్సినవి మీరు చేస్తూనే ఉన్నారు మేము కూడా చూస్తూనే ఉన్నాం ఈ రోజున స్పెసిఫిక్గా ఏంటండి కారణం ఏంటి ఏమైఫైఆర్ ఉంది దేని తాలూకా అని మేము డీటెయిల్స్ ఇవ్వండి ఖచ్చితంగా మేము సహకరిస్తామని మాట్లాడుతుంటే సుబ్బనాయుడు గారు తను ఒక సిఐ అనేది కూడా పక్కన పెట్టి ఒక టీడీపీ కార్యకర్త మాదిరి ఏ విధంగా కూడా అక్కడ ఒక మహిళనని ఒక మహిళా మంత్రిగా పనిచేశాను గతంలో అని ఇక్కడ శాసనసభ్యురాలుగా కూడా పనిచేశాను అనేటువంటి విషయాన్ని పూర్తిగా కూడా పక్కన పెట్టి నన్నే థ్రెటనింగ్ చేస్తూ ఆ ఏ విధంగా కూడా తను మీరందరూ కూడా చూశారు ఆ వీడియో అందరూ చూస్తారు ఏ విధంగా మీద మీదకి వచ్చి నా కారు నా కారు దగ్గర నేను ఉంచిన నా కారు నేను ఎక్కుతుంటే నా సీట్లో ఉంచి తను నన్ను అక్కడి నుంచి అసలు అసలు ఏం పదాలు వాడాలో కూడా మనకు అర్థం కావట్లేదు అలాంటి అలాంటి బిహేవియర్ అలాంటి అలాంటి నేచర్ని తను ప్రదర్శించి ఒక అనే మినిమం కట్టసి కూడా మర్చిపోయి అతను మీదికొచ్చి ఏ విధంగా నన్ను ఇబ్బంది పెట్టి కారు నుంచి బయటికి లాగేటువంటి ప్రయత్నం చేశారు మీరు అందరు కూడా చూశారు నాకు ఒక పోలీస్ ఆఫీసర్ యూనిఫామ్లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ అనేటువంటి గౌరవం నాలో ఉండి నాలో కల్చర్ ఉండి నాలో నాలో ఒక రెస్పెక్ట్ ఉండి అప్పటికి నన్ను నేను రిస్ట్రైన్ చేసుకొని నేను గౌరవప్రదంగానే నేను అప్పటికీ నేను కన్వే చేస్తున్నా కూడా మరి వినకుండా ఏ విధంగా సేయగారు గారు మితిమీరిపోయి ఏ విధంగా ప్రవర్తించారో అందరు కూడా చూస్తూ ఉన్నారు ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తున్నారు అందరు కూడా అర్థమవుతూ ఉంది కాబట్టి ఎక్కడా కూడా మీరు ఇవి చేసిన ఇంకా ఇంకా ఇంకే ఇన్ని మీరు ఇబ్బంది పెట్టిన నేను మీకు కనపడొద్దు ఇక్కడ నేను ఈ నియోజకవర్గంలో తిరగొద్దు ఇదే మీ మీ కాన్సెప్ట్ ఇదే ఇక్కడ కనబడొద్దు ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు భరోసానివ్వద్దు వాళ్ళకి అండగా ఉండొద్దు అనేటువంటి ఒక కుట్రలో భాగంగానే మీరు ఇవన్నీ చేస్తున్నారు స్పష్టంగా అర్థమవుతుంది అయినప్పటికీ కూడా మేము ధైర్యంగా ఉంటాము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలు వాళ్ళు వాళ్ళంతా మా పార్టీ కానీ మేము కానీ మేము కొన్ని సిద్ధాంతాలని మా నిజాయితీని మా కష్టాన్ని నమ్ముకొని ఉన్న వాళ్ళం కాబట్టి మీరు ఎన్ని చేసినా కూడా మేమేం భయపడము మేము పోరాడతాం రాష్ట్ర ప్రజలు అన్నీ గమనిస్తున్నారు సరైన రోజు సరైన సమయం వచ్చినప్పుడు ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తారు దాని తగ్గట్టే పరిణామాలు ఉంటాయి అని తెలియజేస్తున్నాను